ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. ప్రయాసపడి భారము మోసికొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. రక్షించబడిన మనకు యేసుక్రీస్తులో విశ్రాంతి దొరికింది. రక్షించబడని వారు ఆయన దగ్గరకు వస్తే ఆయన వాగ్దానం చొప్పున విశ్రాంతి పొందుతారు. ఒక కానుక కంటే ఉచితమైనది ఏముంది? ఆయన సంతోషంగా ఇస్తున్న దాన్ని మనం కూడా సంతోషంగా స్వీకరిద్దాం. నువ్వు దానిని కొననక్కరలేదు, అరువుగా తీసుకోనక్కరలేదు, అది నీకు ఉచితంగానే దొరుకుతుంది. కాబట్టి ఒక కానుకగా స్వీకరించాలి. దురాశ, అత్యాశ, శరీరాశ, ఆందోళన అనే వాటి క్రింద నువ్వు బానిసగా ఉన్నట్లయితే అటువంటి ఇనుప సంకెళ్ల నుండి ప్రభువు నిన్ను విడిపించి నీకు విశ్రాంతినిస్తాడు. నీ వీపు మీద భారం ఉంది కదూ? అవును, పాపం, భయం, చింత, అపరాధ భావన, మరణ భయం మొదలైన వాటితో కూడిన భారమది. అయితే నువ్వు ఆయన దగ్గరకు వస్తే ఆ భారమంతటినీ నీ మీద నుండి తొలగిస్తాడు. మనమెన్నటికీ ఆ భారాన్ని మోయనక్కర లేకుండా మన పాప భారాన్నంతటినీ ఆయనే మోసుకొని మన కోసం నలిగిపోయాడు. విపరీతమైన ఒత్తిడి క్రింద వంగిపోతూ ప్రయాసపడి భారం మోస్తున్న ప్రతి ఒక్కరూ దాని నుండి విడుదల పొందాలని గొప్ప భారాలు మోసేవానిగా ఆయన తన్ను తాను చేసుకున్నాడు. యేసుక్రీస్తు విశ్రాంతినిస్తాడు. అది నిజంగా విశ్రాంతే. అది నువ్వు నమ్ముతావా? నువ్వు దాన్ని పరిశీలించి చూస్తావా? ఇప్పుడే ఆ పని చేస్తావా? అయితే మిగతా అన్ని నమ్మకాలను విడిచిపెట్టి ఆయన గూర్చి ఆలోచిస్తూ ఆయన విషయములో పరమతండ్రి ఇచ్చిన సాక్ష్యాన్ని నమ్ముతూ యేసుక్రీస్తు దగ్గరకు రా. ఆ విధంగా నువ్వు ఆయన దగ్గరకు వస్తే ఆయన నీకు లోతైన, క్షేమకరమైన, పరిశుద్ధమైన, నిత్యమైన విశ్రాంతిని అనుగ్రహిస్తాడు. ఆయన మనకు పరలోకపు విశ్రాంతిని అనుగ్రహిస్తాడు. ఈరోజు ఎవరైతే ఆయన దగ్గరకు వస్తారో వాళ్ళందరికీ విశ్రాంతినిస్తాడు.